హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పన్నీర్ టిక్కా తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, క్యాప్సికమ్, ఎర్రగడ్డలు, పన్నీరు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లో వేస్తున్నానండి. అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసాను, హాఫ్ స్పూను. పసుపు కొంచెం వేసాను, కారం స్పూన్ వేసాను, కొంచెం మసాలా పౌడర్ వేసాను, అల్లం తెల్లగడ్డ పేస్టు 2 స్పూన్లు పెరుగేసాను, పచ్చిమిర్చి తరిగేసుకుంటున్నాను ఒకటి, కొంచెం మిరియాల పౌడరు, ఆయిల్ వేసాను. అంతా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా వేసి కలిపి పెట్టుకుంటున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నానండి. 180 డిగ్రీలు 5 నిమిషాలు హీట్ అవ్వాలి. ఇప్పుడు తీసాను. తీసి ఆయిల్ పూసుకొని ప్లేట్ పైన ఆయిల్ పూసుకొని ఇప్పుడు అన్నీ సర్దేసుకుంటాను. అన్నీ ఇట్లా సర్ది పెట్టుకోవాలి. 15 నిమిషాలు పెట్టాలండి. 180 డిగ్రీలతో 15 నిమిషాలు పెట్టాలి. 10 నిమిషాల తర్వాత చూసుకొని పైన కొంచెం ఆయిల్ పూసుకొని బ్రష్తో మళ్ళీ పెట్టుకోవాలి. ఇప్పుడు తీస్తున్నానండి. 15 నిమిషాలు అయిపోయింది, అవలేదు, మళ్ళీ పెడుతున్నాను. ఇంకొక 15 నిమిషాలు ఆయిల్ పూసేసి మళ్ళీ పెడుతున్నాను. నేను క్యారెట్ కొంచెం లావుగా కోసాను, అందువల్ల అది అవలేదు. మీరు సన్నగా కోసుకోండి, అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అయిపోయిందండి, అయిపోతుంది. Ready, paneer tikka ready. Taste బాగుందండి.